మెగా డీఎస్సీలో ఉత్తీర్ణులై ఇవాల్టి నుంచి పాఠశాలలకు హాజరవుతున్న ఉపాధ్యాయులను కూటమి ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో సత్కరించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మెగా డీఎస్సీ 2025 ద్వారా 75 మంది ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు సాధించారు. వారిని MLA మండలి బుద్ధప్రసాద్ ఘనంగా సన్మానించారు. సమాజాన్ని తీర్చిదిద్దే మహోన్నత వృత్తిలో అడుగు పెడుతున్న సందర్భంగా ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నుంచి ఉపాధ్యాయులుగా ఎంపికైన 60 మంది అభ్యర్థులను వేమూరు MPDO కార్యక్రమంలో సత్కరించగా కార్యక్రమానికి MLA నక్కా ఆనందబాబు ముఖ్య అతిథిగా హాజరై అభినందనలు తెలిపారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఉపాధ్యాయులుగా ఎంపికైన 48 మందిని MLA Prathipati Pullarao TDP camp కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస నియోజకవర్గంలో ఉపాధ్యాయ కొలువు సాధించిన 66 మందిని MLA కూన రవికుమార్ సన్మానించారు. చెప్పిన మాట ప్రకారం డీఎస్సీ నిర్వహించి చూపిన కూటమి ప్రభుత్వానికి కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలిపారు. అంకిత భావంతో వృత్తిని నిర్వహిస్తామని చెప్పారు.
జాబ్ రావాలంటే బాబు కావాలి అంటారు, కానీ అదేదో ఇప్పుడు మాట పూర్వకంగా అని వింటం చూసాంలే, కానీ మా దాకా వచ్చింది అది. అలాంటి జాబు ఎంత పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి కావాలని అందరూ కోరుకుంటారు. ఆ ఉపాధ్యాయ వృత్తి రావాలి అంటే మెగా డిఎస్సి వల్లనే సాధ్యమైంది, అది చంద్రబాబు గారి వల్లే సాధ్యమైందని తెలియజేసుకుంటున్నాము.
నేను ఎలక్షన్లో ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని నిలబెట్టుకునే విధంగా అందరినీ ఎంకరేజ్ చేస్తూ, అలాగే రాబోయే ఎవరైతే మిస్ అయ్యి ఉన్నారో వాళ్ళకి కూడా డిఎస్సి ఆపర్చునిటీ ఇస్తాం సంకల్పంతో అందరిని ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రభుత్వానికి అందరికీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఎటువంటి అడ్డంకులు రాకుండా చాలా ట్రాన్స్పరెన్సీగా ఈ డిఎస్సి 2025 నిర్వహించడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. అలానే అంతే మంచి బాధ్యతతో పేద పిల్లలకి మంచి చదువు చెప్పి వాళ్ళని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటాం సార్.